విశుద్ధౌ తే శుద్ధస్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం. యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. ఇది సౌందర్యలహరిలోని ముప్పై ఏడవ శ్లోకం. సహస్రారంలో రహస్యంగా పతితో కలిసి విహరించే లలితాదేవి అవరోహణ క్రమంలో ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, అనాహతం, స్వాధిష్టానం, మణిపూరం, మూలాధారం వరకు ఏ చక్రంలో ఏ నామములతో పిలువబడుతోందో వర్ణిస్తున్నారు శంకర్లు. మనం క్రితం వారం ఆజ్ఞాచక్రంలో పరచిత పరశంభూనామములతో ఉన్న శివపార్వతుల రూపం దర్శించుకున్నాం. ఈ వారం ఆజ్ఞాచక్రం కింద స్థానమైన విశుద్ధి చక్రంలో వీరు ఏ రూపంలో ఏ పేరుతో ఉన్నారో చూపిస్తున్నారు శంకర్లు. శుద్ధ స్ఫటిక సంకాస అని శంకరునికి పేరు. అంటే తెల్లని స్వచ్ఛమైన స్ఫటికలింగాకారుడు అని అర్థం. ఆకాశం అంటేనే శూన్యం. స్ఫటికంలోంచి చూసినప్పుడు మనకి అవతల వైపు చక్కగా కనపడుతుంది కదా. అటువంటి తెల్లగా మెరిసిపోయే చంద్రకాంతులతో ఉన్న ఆ జంట శివ శివుడు అనే పేరుతో ఉన్నారట ఈ విశుద్ధ చక్రంలో. ఈ శివ శివుడు కోటి చంద్రకిరణాల కాంతితో ఉండి మన మనస్సులో ఉండే చీకటిని పోగొట్టి జ్ఞానకాంతులు ప్రకాశింపచేస్తారట. ఈ శ్లోకంలో చకోర పక్షుల గురించి చెప్తున్నారు శంకర్లు. చకోర పక్షులు చంద్రుని వెన్నెల కిరణాలను తాగి జీవిస్తాయట. మరి నెలలో పదిహేను రోజులు వెన్నెల రాదు కదా, రాకపోయినా సరే ఆ వెన్నెల కాంతి వచ్చే వరకు నిరీక్షించి ఆ చంద్రుని వెన్నెల కాంతి కిరణాలను త్రాగి అవి జీవిస్తాయి. అవి వాటి ప్రత్యేకత. ఆ అలా ఆ కిరణాలను ఆహారంగా తీసుకునే చకోర పక్షుల్లాగా మనం కూడా మన మనసులో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానరేఖలు ప్రసరించగానే ముక్తి పొందుతామని ఈ శ్లోకానికి అర్థం. తెల్లగా మెరిసిపోయే చంద్రకాంతులతో ఆ జంట శివ శివుడు అనే రూపంలో ఈ చక్రంలో ప్రకాశిస్తారట. మనకి లలితా సహస్రనామంలో కూడా విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత అని లలితా సహస్రనామంలో కూడా చెప్పబడింది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. మధుకైటభ విద్రావ విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మహిషాసుర సంహార విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ధూమ్రలోచన దర్పఘ్ని విధాత్రి వరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రక్తబీజకులక్షేత్రీ చండముండ విమర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నిశుంభశుంభమధిని తథా ధూమ్రాక్షమర్దిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. వందితాంఘ్రయుగే దేవి దేవైర్దేవి సౌభాగ్యదాయిని.